Five acre five thousand acres అంటున్నదా? ఊరు అవతల తీసుకొని పోండి, మేము కాదండి సార్. వేరే కనెక్షన్స్ లేవా సార్?
మీకు
ఆ ప్లేస్ తప్ప ఇంకా వేరే ప్లేస్ లేవా సార్?
లేవు.
ఇదే కంప్లీట్ చేయాలి ఈ నుండి.
చేసిరు పాసిబుల్
మీకు ఇరవై సార్లు సార్, మీకు ఇరవై సార్లు రిప్రజెంటేషన్ చేస్తాం, మీరు పిలిచిందా మీరు?
మరి ఇది కూడా చేయాలి.
పాసిబుల్.
సార్, రైతులు ఆవేదనతో ఇరవై సార్లు రిప్రజెంటేషన్ చేసారు. ఇదే రైతులు ఎప్పుడన్నా మీరు పిలిచి మాట్లాడారు. ఇప్పుడు ప్రభుత్వం ఒత్తిడి చేస్తారు కాబట్టి మీరు ఏమంటారు, రైతులు వ్యతిరేక- ఎవరు వ్యతిరేకిస్తలేరు, కానీ వాళ్ళకున్న అన్యాయం న్యాయం కోసం కొట్లు కొట్లాడుతారు తప్ప
మేమేందంటే ఇప్పుడు ఇప్పుడు మా
కూర్చొని పెళ్ళ మారవలేదా?
ఏ- ఎక్కడ మార్చలేదు సార్.
ఉద్దేశం చెప్తున్నా,
కూర్చొని పెళ్ళోళ్ళు
ఇక్కడ
మా టెక్నికల్ టెక్నికల్ గా మేము మాక్సిమం
కూడా రిక్వెస్ట్ చేసి సార్ మార్చిర్రు, అలాట్మెంటే మార్చి పారేసారు వాళ్ళు.
ప్రభుత్వం ఒత్తిడితో ఇబ్బందులు పెట్టకూడదు సార్ వాళ్ళను.
ఆయకట్టు సర్వే అయ్యేటట్టు చేస్తాం అంతే.
మీరు న్యాయబద్ధంగా ప్రభుత్వం ఆ.
ఎవరు ఒత్తిడి కాదండి.
అది ఇవాళ డిసైడ్
అలైన్మెంట్ ఎట్లా అంటే
ఆ, అదే అందుకనే ఇప్పుడు ఇప్పుడు సార్ ఇప్పుడు లేదు, లేదు,
చేసింది కాదు కదా. మీరు అనేది అది ఇప్పుడు డిసైడ్ చేసింది కాదు కదా.
టెక్నికల్ గా.
అలైన్మెంట్ అనేది పాతది.
ఇప్పుడు ఇప్పటికీ ఇరవై సార్లు రిప్రజెంటేషన్.
అది అసాధ్యమా సుసాధ్యమా అనేది మీరు కూడా అవగాహన రైతులకు అందరు చేయవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు చేసి ఇట్లా పోతే బాగుంటుంది. దాన్ని సుసా మనకు వచ్చిన అప్పుడే కట్టింది ఇంజనీరింగ్ అంటే మీకున్నంత మేధా శక్తి మాకు కూడా లేదు. కాబట్టి మీరు
మీరు ముందు మీరు ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత రారు, అందరూ కూర్చొని మాట్లాడదాం.
సార్ మీరు బాధ్యత గల ఇక్కడ రెవెన్యూ ఆఫీసర్.
కెనాల్కు ప్రత్యామ్నాయం ఉన్నా కూడా అధికారుల నిర్లక్ష్య వైఖరితోని సన్న చిన్నకారు రైతులందరినీ, ఇంకా ఇండ్ల స్థలాల యజమానులు అందరినీ బాధ పెట్టారు. మేము ప్రాణాలు ఇస్తాం కానీ భూములు ఇవ్వమని తెలియజేస్తున్నాం.
థర్టీన్ ఎల్ కాలువ నిర్వాహితులు అందరం దయచేసి చెప్తున్నాం అంటే, ఎప్పుడో పద్దెనిమిది సంవత్సరాల కింద చేసిన సర్వేను వీళ్ళు మళ్ళా సర్వే చేయలేక దా అసమర్థతతోటి అదే ప్లాన్ పట్టుకొని ఇప్పుడు తీస్తుండ్రు. అప్పుడు గ్రామ పంచాయతీ చిన్న అందరికీ నీళ్ళు ఇక్కడ అవసరాలు ఉండే, ఇప్పుడు ఇప్పుడు తీసే కాలువతోటి ఎవ్వరికి నీళ్ళు అవసరం లేదు. దయచేసి మా నుంచి కాలువను డీ రీడిజైన్ చేసేయండి దయచేసి చెప్తున్నాను అధికారులకు.
డి ఫోర్ కెనాల్కి సంబంధించి థర్టీ నైన్ కాలువ బాధితులు మేమంతా. ఈ డి ఫోర్ కెనాల్ అనేది గత పది సంవత్సరాల నుండి గత ప్రభుత్వం తీసి ఆ కింద ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో తీసిన అటువంటిది. అప్పుడున్న పరిస్థితుల వల్ల అప్పుడు నీళ్లు లేవు, ఆ తీయడంలో బాగానే ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఇప్పుడు ఈ పరిస్థితులకు అను అనుగుణ అనుగుణంగా దానికి తగ్గట్టుగా ఇప్పుడు డిజైన్ చేస్తే బాగుంటుందని ఆలోచన. ఎందుకంటే ఇక్కడ నుండి థర్టీన్ ఎల్ డి ఫోర్ సంబంధించి thirteen L sub sub canal ఏదైతుందో దాన్ని తీసుకుపోవడం వల్ల సిటీలో ఉన్నటువంటి అంటే హుస్నాబాద్ సంబంధించి ఇక్కడ ఆయకట్టు లేదు ఫస్ట్ మొదటి ప్రాధాన్యత. నిజంగానే ఇక్కడ ఆయకట్టు ఉంది, భూములు ఉన్నాయి, దానికి నీళ్లు వారి పంటలు పండుతాయంటే బాగానే ఉంటుంది. కానీ మొత్తం అంత అర్బనైజేషన్ అవుతుంది, మొత్తం ఇండ్లు మొత్తం ఇక్కడ దాకా కాలువ దాకా వచ్చినాయి. తీసుకుపోవడం వల్ల దానికి ఎటువంటి ఉపయోగం లేకుండా ఉన్నది ఒకటి. ఈ తీసుకుపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో విలువైన భూములు, మళ్ళీ ఇంకోటి సన్నకారు చిన్నకారు రైతులు ఎవరికి ఉన్నా కూడా పది గుంటలు ఇరవై గుంటలు రెండు రెండు ఎకరాల కంటే ఎవరికి ఎక్కువ లేదు ఇక్కడ. ఆ భూములు తీసుకుపోవడం వల్ల మధ్యలో ఇప్పటికే ఆల్రెడీ డి ఫోర్ కెనాల్ పోయింది, దాని మీదకి వెళ్ళి మళ్ళీ ఈ సబ్ కెనాల్ కూడా తీసుకుపోవడం వల్ల అన్ని భూమి మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయి విలువ లేకుండా అయిపోయింది, అసలు ఎవరికి ఉపయోగం లేకుండా అయిపోతుంది.